ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రంలో భాగంగా నేడు పంచమ శ్లోకము చెప్పుకుంటున్నాము. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వతః నిత్యసన్నిధో మృత్యుం కర్తవ్యో ధర్మ సంగ్రహ. దీని భావం ఏమంటే, శరీరము ధనము అనేటువంటివి శాశ్వతములు కావు. మృత్యువు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ధర్మము శాశ్వతమైనటువంటిది, కాబట్టి ధర్మాన్ని ఆచరించవలసినది. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుందాం, పరిరక్షిద్దాం. కాబట్టి నా యొక్క ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వారి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓం స్వస్తి.